బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో hair transplantation.
Welcome to ManamTV Health. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు మెడికల్ ఆంకాలజీ డాక్టర్ మచ్చా కిరణ్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
అసలు క్యాన్సర్స్ అనేవి ఎందుకు వస్తాయి, వచ్చే వస్తున్నాయి అన్నప్పుడే మనం ఎట్లా గుర్తించాలి సార్?
చూడండి మేడం, క్యాన్సర్స్ అనేవి ఇప్పుడు ఈ మధ్యన చాలా ఇంక్రీజింగ్ ట్రెండ్లో ఉన్నాయి. By twenty fifty by twenty fifty ఇప్పుడు మనకున్న క్యాన్సర్ లోడ్ కన్నా ఆల్మోస్ట్ డబుల్ అయ్యే అవకాశం ఉంది according to the recent data. దానికి మెయిన్ కారణం ఏంటంటే మన లైఫ్ స్టైల్. చాలా మటుకు మనము సెడెంటరీ లైఫ్ స్టైల్, ఇప్పుడు చాలా వరకు జాబ్స్లో చూసుకున్నా కానీ ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ ఉండదు, చాలా వరకు సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉంటుంది. దాంతోపాటు డైటరీ హ్యాబిట్స్ కూడా చాలామంది ఒకప్పుడు ఫ్రెష్గా ఫుడ్ కన్జ్యూమ్ చేసేవాళ్ళు, ఇప్పుడంతా ఫాస్ట్ ఫుడ్, దాని తర్వాత రెస్టారెంట్స్, దాని తర్వాత డ్రింకింగ్, స్మోకింగ్, ఇవన్నీ హ్యాబిట్స్, ఇవన్నీ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల మెయిన్గా మన క్యాన్సర్ అనేది వస్తుంది. సో క్యాన్సర్ అనేవి అంటే చాలా రకాలుగా ఉంటాయి. సో మనకు క్యాన్సర్ చూసుకుంటే మోస్ట్ కామన్ క్యాన్సర్ ఇండియాలో అయితే among male and females most common cancer is breast cancer.
Male కూడా
మేల్స్లో మనకు most common cancer oral cavity cancer.
Okay.
Oral cavity cancer మనకు నార్మల్గా ఈ టొబాకో చూయింగ్ వల్ల వస్తుంది. టొబాకో కావచ్చు, లేకపోతే గుట్కా చూయింగ్ కావచ్చు, వీటి వల్ల మోస్ట్ కామన్గా మనకు వచ్చే క్యాన్సర్ మేల్స్లో అయితే ఈ ఓరల్ క్యావిటీ క్యాన్సర్, అంటే టంగ్ క్యాన్సర్ కా కావచ్చు, ఇంకా దాని తర్వాత దవడ భాగంలో వచ్చే క్యాన్సర్ కావచ్చు, ఇవి మోస్ట్ కామన్ క్యాన్సర్. ఫీమేల్స్లో అయితే బ్రెస్ట్ క్యాన్సర్ అనేది చాలా కామన్ మనకి.
ఓకే.
సో ఓవరాల్గా చూసుకుంటే మనకి వీటి రిస్క్ ఫ్యాక్టర్స్ తీసుకుంటే బ్రెస్ట్ క్యాన్సర్లో మెయిన్గా మనకి ఏంటంటే లైఫ్ స్టైల్, దాంతోపాటు డైట్, దాంతోపాటు ఫిజికల్ యాక్టివిటీ, ఇంకొకటి జెనెటిక్. అంటే మనకి మన మదర్ కానీ లేకపోతే మన ఇంట్లో వంశపారంపర్యంగా వచ్చే cancers one of the risk factor అనమాట.
వంశపారంపర్య.
సో దీంట్లో మనకి సిమ్టమ్స్ యూజువల్గా ఎలా వస్తాయంటే బ్రెస్ట్ క్యాన్సర్లో మనకి నార్మల్గా ఏదన్నా గడ్డ వచ్చిందనుకోండి, దానికి నొప్పి ఉంటుందన్నమాట. కానీ ఈ రొమ్ము క్యాన్సర్స్లో మనకి స్పెషాలిటీ ఏంటంటే నొప్పి ఉండదు.
ఓకే.
చాలా వరకు మనకు నొప్పి ఉండదు కాబట్టి వాళ్ళు డిటెక్ట్ అయినా కూడా చాలామంది ఇగ్నోర్ చేస్తారు. అంటే వాళ్ళు బాత్ చేసేటప్పుడు కానీ లేకపోతే నార్మల్గా వాళ్ళు డ్రెస్ వేసుకునేటప్పుడు ఆ తగులుతుంది, తగిలిన తర్వాత కూడా నొప్పి ఏం లేవట్లేదు కదా అని చెప్పేసి దాన్ని మనము కొంచెం లైట్ తీసుకుంటాం అన్నమాట, వదిలేస్తాం. కానీ మెల్లిమెల్లిగా ఆ గడ్డ పెరగడం, ఆ గడ్డ పెరిగి దాని తర్వాత మళ్ళీ దానిపైన ఉన్న స్కిన్ ఇన్ ఇన్ ఎఫెక్ట్ కావడము, అప్పుడు దానివల్ల మనకి బ్రెస్ట్ క్యాన్సర్ అనేది అప్పుడు ఆ స్టేజ్లో వస్తారు. కానీ అప్పటికే అది స్టేజ్ త్రీలోకి వెళ్ళిపోతుంది, కొన్ని కొన్నిసార్లు స్టేజ్ ఫోర్లో కూడా వెళ్ళిపోతుంది అనమాట. సో ఆ పాయింట్ ఆఫ్ టైంలో మనకి క్యాన్సర్ సర్జన్ కావచ్చు లేకపోతే ఆంకాలజిస్ట్ దగ్గరికి వస్తారు. అప్పుడు కొంచెము మనకు క్యూర్ క్యూర్ రేట్స్ అనేవి తగ్గిపోతాయి.
ఓకే.
సో ఎనీ క్యాన్సర్, మీరు ఏ క్యాన్సర్ని తీసుకోండి, అర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేస్తే మన క్యాన్సర్ అనేది క్యూర్ చేయొచ్చు. ఎస్పెషల్లీ మనకి థైరాయిడ్ క్యాన్సర్ కావచ్చు, లేకపోతే బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, లేకపోతే early stage of Hodgkin's lymphoma అని ఇంకొకటి ఉంటుంది. ఇవన్నీ క్యాన్సర్స్ ఏంటంటే మనకు అర్లీ స్టేజ్లో టెస్టిస్ క్యాన్సర్ కానీ, యువరాజ్ సింగ్ వచ్చిన క్యాన్సర్ ఉంది కదా, టెస్టిస్కి సంబంధించిన క్యాన్సర్ కావచ్చు, ఇవన్నీ మనకి ఏంటంటే అర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేస్తే క్యూర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు దీంట్లో ఏంటంటే మనకి రిస్క్ ఫ్యాక్టర్స్ గురించి మాట్లాడుకుంటే మేల్స్లో మనకు చూసుకున్నాం కదా, మోస్ట్ కామన్ cancer ఏంటంటే ఓరల్ క్యావిటీ cancer అని చెప్పాను. ఓరల్ క్యావిటీ క్యాన్సర్లో రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి మెయిన్గా అంటే టొబాకో చూయింగ్, అంటే మనకు తంబాకు, సిగరెట్ స్మోకింగ్, దాంతోపాటు గుట్కా అలవాటు. లేకపోతే ఇది కాకుండా మనకి ఈ అలవాట్లు లేకుండా కూడా కొన్ని కొన్నిసార్లు మన నార్మల్ పర్సన్స్లో కూడా పన్ను వంకర పోవడం.
ఓకే.
సో ఆ పన్ను వంకర పోయినప్పుడు అది మనకి దవడ భాగంలోకి చర్మాన్ని తాకినా కూడా అక్కడ cancer వచ్చే అవకాశం ఉంటుంది. సో అది కాకుండా నార్మల్గా మనకి కొంచెము పళ్ళు స్ట్రేట్ కావడానికి డెంచర్స్ పెడతారు. సో అవి కూడా మనకు ఒకవేళ లోపల ఉన్న స్కిన్ తగి తగిలితే దానివల్ల కూడా cancer రావచ్చు. సో ఇవన్నీ ఓరల్ క్యావిటీ క్యాన్సర్స్కి మెయిన్ మనకి రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నమాట. నెక్స్ట్ కామన్ cancer, అందరికీ తెలిసిన కామన్ cancer అనేది లంగ్ cancer. సో మేల్స్లో second most common cancer and ప్రపంచంలో one of the most common cancer to cause death.
Lung cancer.
అంటే వీటి వల్ల ప్రాణం కోల్పోయే క్యాన్సర్స్లో number one is lung cancer అనమాట. మోస్ట్ కామన్ మనందరికీ తెలిసిందే లంగ్ క్యాన్సర్కి మోస్ట్ కామన్ రిస్క్ ఫ్యాక్టర్ ఏంటంటే స్మోకింగ్. సో స్మోకింగ్ చేయడం వల్ల మన risk of getting lung cancer will be more than twenty times.
Okay.
So ఇక్కడ మనకేంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి కరెంట్ ట్రెండ్ ఏంటంటే ఈవెన్ మనకి రిస్క్ ఫ్యాక్టర్ లేకున్నా కూడా కొన్ని క్యాన్సర్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి. దాంట్లో లంగ్ cancer అనేది ఫస్ట్. సో ఇప్పుడు మనకు కొత్త ట్రెండ్ ఏంటంటే చాలామందికి మనకు ఇంతకుముందు చూసుకుంటే మేల్స్, దాంట్లో old age males, heavy smokers, వీళ్ళల్లో లంగ్ cancer వచ్చేది.
ఓకే.
ఇప్పుడున్న కొత్త ట్రెండ్ ఏంటంటే యంగ్ ఫీమేల్స్, ఎవరికైతే రిస్క్ ఫ్యాక్టర్ లేదు, ఎవరైతే ఇంతకుముందు స్మోకింగ్ హిస్టరీ లేదు, అట్లాంటి వాళ్ళకి వస్తుంది. సో ఇది ఎందుకు వస్తుందంటే కొన్ని జెనెటిక్ మ్యూటేషన్స్ ఉంటాయి, వాటి వల్ల వస్తుంది. చాలామందికి అర్లీ స్టేజ్లో డిటెక్ట్ కాకుండా అడ్వాన్స్ స్టేజ్లో డిటెక్ట్ అయ్యి వస్తారు. సో దానికి కూడా ట్రీట్మెంట్ ఉంది. మనము ప్రాపర్గా ఇప్పుడు టార్గెటెడ్ థెరపీ వచ్చింది, ఇమ్యూనోథెరపీ వచ్చింది, క్యాన్సర్లో చాలా అడ్వాన్సెస్ వచ్చాయి. సో వాటితో ఏంటంటే మనకు ఓవరాల్గా లైఫ్ స్పాన్ పెరుగుతుంది అనమాట.
ఓకే.
ఫీమేల్స్లో తీసుకుంటే most common cancer and gynaecological cancers అంటారు. So first most common cancer is breast cancer, నేను ఆల్రెడీ చెప్పాను దాని గురించి. సో బ్రెస్ట్ cancer కాకుండా next most common cancer is cervical cancer, అంటే గర్భసంచికి సంబంధించిన cancer అనమాట. సో దీనికి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే అన్నిటికన్నా మొట్టమొదలు హెచ్పివి ఇన్ఫెక్షన్, వైరల్ ఇన్ఫెక్షన్ అనమాట, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్. ఈ ఇన్ఫెక్షన్ ఎలా వస్తుంది? నార్మల్గా మనకు మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉంటే ఇది one of the sexually transmitted virus అనమాట.
ఓకే.
సో ఈ వైరస్ అనేది మనం ఎక్కువ సెక్షువల్ పార్ట్నర్స్ ఉంటే దానివల్ల వస్తుంది. సో మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ కావచ్చు, దాంతోపాటు ఏంటంటే పూర్ పూర్ హైజీన్, దాంతోపాటు మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్, ఇవన్నీ risk factors for cervical cancer. ఈ సర్వైకల్ cancer ఎర్లీ స్టేజ్లో ఎలా డిటెక్ట్ అవుతుంది, సిమ్టమ్స్ ఏంటి, లక్షణాలు ఏంటి సర్వైకల్ cancer అని మనం చూసుకుంటే first most common cancer is bleeding per vaginum. అంటే మనకు తెల్లబట్ట ఎర్రబట్ట అంటారు కదా, ఎర్రబట్ట అనమాట.
అవును.
అన్నిటికన్నా మనకు నార్మల్గా కామన్గా మనకు ప్రమాదకరమైన లక్షణం ఏంటి, ఎప్పుడైనా ప్రతి ఒక్క ఫీమేల్కి తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత, అంటే ఫార్టీ ఫైవ్ క్రాస్ అయిన తర్వాత పీరియడ్స్ అనేవి అయిపోతాయి, మెనోపాజ్ అంటాం మనం.
Menopause.
Any bleeding after menopause ఖచ్చితంగా మీరు గైనకాలజిస్ట్ కన్సల్టేషన్ చేయాలి. సో దాంట్లో మనకి cancer రిస్క్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ.
సర్వైకల్ cancer అనేది, అంటే గర్భసంచి cancer అనేది అలానే వస్తుందన్నమాట. మీకు ఫార్టీ ఫైవ్ క్రాస్ అయిన తర్వాత, మీకు మెనోపాజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ తెల్లబట్ట రావడం, ఎర్రబట్ట రావడం, భార్య భర్తల సంభోగం తర్వాత బ్లడ్ రావడం, ఇవన్నీ cancer లక్షణాలు అన్నమాట. సో ఇవి మనకు డిటెక్ట్ అవ్వ ఒకవేళ మీకు అట్లాంటి లక్షణాలు ఏమన్నా ఉంటే వెంటనే మనం వెళ్ళి గైనకాలజిస్ట్ని చూపించుకోవాలి. గైనకాలజిస్ట్ ఒకసారి ఎగ్జామినేషన్ చేసి ఒకవేళ దాంట్లో క్యాన్సర్కి సంబంధించి ఏమైనా లక్షణాలు ఉంటే బయాప్సీ తీసి మనకు ఆంకాలజిస్ట్కి పంపిస్తారు. So next common cancer is ovarian cancer. మనకు నార్మల్గా ఓవరీ cancer అని అంటే నార్మల్ దాన్ని ఏమంటారు, అండాశయం అంటారు. సో ఓవరీ cancer అనేది థర్డ్ మోస్ట్ కామన్ ఫీమేల్స్లో. సో దీనికి కూడా రిస్క్ ఫ్యాక్టర్ సేమ్ బ్రెస్ట్ లానే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. డైట్, లైఫ్ స్టైల్, దాంతోపాటు జెనెటిక్ మ్యూటేషన్స్, ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒవేరియన్ cancer ఎలా డిటెక్ట్ అవుతుంది మనకి అంటే పొట్ట వాపు, తెలియకుండా పొట్ట వాపు రావడము, తొందరగా కొద్దిగా అన్నం తిన్నా కానీ మనకు కడుపు ఫుల్ అయిపోవడము, దాంతోపాటు తేలిగ్గా బరువు, ఇంకా దాని తర్వాత ఆకలి కాకపోవడం, ఇవన్నీ కూడా ఒవేరియన్ cancer లక్షణాలు అనమాట. సో ఇలాంటి లక్షణాలు ఉంటే మనకు పొట్ట ఉబ్బుతున్నట్టు అనిపిస్తే, లేకపోతే కడుపులో ఏదైనా గడ్డ తెలుస్తున్నట్టు అనిపిస్తే ఖచ్చితంగా ఒక అల్ట్రాసౌండ్ తీయించుకొని గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. సో ఒవేరియన్ cancer అనేది థర్డ్ మోస్ట్ కామన్ cancer. ఇది కూడా మనకి ఎర్లీ స్టేజెస్లో డిటెక్ట్ అయితే మంచి క్యూర్ రేట్స్ ఉంటాయి. స్టేజ్ వన్, స్టేజ్ టూ సర్జరీతో రిమూవ్ చేస్తారు, దాంతో మనకి మంచి క్యూర్ రేట్స్ ఉంటాయి. సో కామన్ క్యాన్సర్స్లో ఇవి మేల్స్లో మనకి మనం చెప్పుకున్నట్టు oral cavity cancer, lung cancer, ఫీమేల్స్లో తీసుకుంటే breast cancer, cervix cancer, ovarian cancer.
Okay sir, thank you.